Welcome to Nalla news channel. దక్షిణ ఇండియా సంఘం డోర్నకల్ అధ్యక్ష మండలం పారిశుద్ధ లూకా దేవాలయం మణుగూరు మండలం శివలింగాపురం చర్చిలో ఘనంగా యేసుక్రీస్తు జనన సందేశ ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ముందుగా pastor chairman reverend G Vijayaraju ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల రోజులు ముందుగానే క్రీస్తు జనన సందేశాన్ని ప్రపంచానికి చాటి చెప్పడానికి మండల స్థాయి కార్యక్రమాలు సోలో సింగిల్, గ్రూప్ సింగిల్, కంటత వాక్యం, జూనియర్ సీనియర్ కోలాటాలు, నియోజకవర్గం మండలాల నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీల మైత్రి ప్రెసిడెంట్ జి అరుణమ్మ, కళావతి, సరోజిని, కాంతమ్మ, జూపూడి లలితమ్మ, బట్టల లలిత, రాణి, సంఘ పెద్దలు, సండే స్కూల్ పిల్లలు, యూత్ సభ్యులు జూపూడి సల్మాన్ రాజు, గోరంట్ల సంపత్, అఖిల్ పాల్గొన్నారు.
రైట్, మంచిగా చేశారు మణుగూరు పిల్లలు. ఆ, అశ్వాపురం వారు.
బెత్లెహేము ఊరిలోన పశువుల శాలలోన శ్రీ యేసు జన్మించాడు, రక్షణ వాక్యము తెచ్చాడు. మనసారా ఆరాధిస్తూ పాటలు పాడేద్దాం, రారాజు పుట్టాడని సందడి చేసేద్దాం. మనసారా ఆరాధిస్తూ పాటలు పాడేద్దాం, రారాజు పుట్టాడని సందడి చేసేద్దాం. ఇదే రారాజు భూమిలోన పుట్టాడు, లోకానికే సంబరం. గతిలేని మన కొరకు స్థుతి విడిచిపెట్టాడు, ఆహా ఎంతటి భాగ్యము. స్థితిలేని రారాజు భూమిలోన పుట్టాడు, లోకానికే సంబరం. గతిలేని మన కొరకు స్థుతి విడిచిపెట్టాడు, ఆహా ఎంతటి భాగ్యము. బెత్లెహేము ఊరిలోన పశువుల శ్రీ యేసు జన్మించాడు, రక్షణ వాక్యము తెచ్చాడు. బెత్లెహేము ఊరిలోన పశువుల శాలలో శ్రీ యేసు జన్మించాడు, రక్షణ వాక్యం తెచ్చాడు. వ్యాధి అయిన బాధలైన శ్రమలు ఏదైనా, కన్నీటి లోయలో, కన్నీటి వేళలో, వ్యాధి అయిన శోధనలు ఏదైనా, కన్నీటి లోయలో, కన్నీటి వేళలో, స్వస్థపరిచి నిన్ను విడిపిస్తాడు, సమాధానకర్తగా శాంతిస్తాడు. స్వస్థపరిచి నిన్ను దీవిస్తాడు, సమాధానకర్తగా శాంతిస్తాడు, సమాధానకర్తగా శాంతిస్తాడు. ఇదే రారాజు భూమిలోనే పుట్టాడు, లోకానికే సంబరం. గతిలేని మన కొరకు.